అందరికీ ప్రైజ్ లార్డ్. సెప్టెంబర్ 10th ఈరోజు దేవుని వాగ్దానము. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీ 4:19. నీ అవసరాలను తీర్చుటకు దేవుని హస్తము ఎన్నడూ చిన్నది కాదు. సర్వసృష్టికి కారణభూతుడు ఆయనే. ఆయన చేయలేనిదంటూ ఏముంది? నీ కోరికలన్నీ తీరకపోవచ్చేమో గాని నీ అవసరాలన్నీ మాత్రం దేవుడు తప్పక తీరుస్తాడు. నీవు శారీరకంగాను ఆత్మీయంగాను దరిద్ర స్థితిలో ఉండకూడదు అనేదే దేవుని ఆలోచన. నిన్ను ధనవంతునిగా చేయుట కొరకు ఆయన దారిద్ర్యతను అనుభవించుటకు ఇష్టపడ్డాడు. ఆయన తప్పకుండా క్రీస్తు యేసులో నీ ప్రతి అవసరమును తీరుస్తాడు. ప్రస్తుతం ఉన్న లేమిని బట్టి ఎన్నడూ కృంగిపోకు. నీ అవసరతను తీర్చే దేవుని వైపు ఆశతో కనిపెట్టు. ఆయన తప్పక నీ జీవితంలో మేలు చేస్తాడు. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసులో మీ ప్రతి అవసరమును తీర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.